హలో అందరికీ, welcome back to our channel Rayachoty Pilla 2415. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలా. ఈరోజు మన వీడియో ఏంటంటే కోళ్ళు అండి. ఒక 3 పందెం కోళ్ళు తని తనిగా కట్టేశారు. వాటిని వదిలితే మాత్రం రచ్చ చేస్తాయన్నమాట. అంత ఘోరంగా కొట్లాడుకుంటాయి అవి. సో అది చూపిస్తున్నాను మీకు. మధ్యలో మా బాలాజీ జోకులు వేస్తారు, వదిలే పిన్ని కొట్లాడుకుంటే పోనీలే, అది ఏం నిమ్మకాయ ఉంది కదా, నిమ్మకాయ పిండుకొని తినేద్దాము ఫ్రై చేసుకొని అని చెప్తాను అనమాట. అస్సలు వాటిని వదిలేస్తే పిచ్చి పిచ్చి కొట్టుకుంటాయని అట్ట కొట్టుకుంటాయన్నమాట. ఒక కోడి చూపిస్తాయి చూడండి, కొట్లాడుకొని కొట్లాడుకొని తల దగ్గర బొచ్చుగుళ్ళు వేసిపోయింది. అది ఏం చేస్తుందో దానికే తెలియదు అనమాట. చూడండి ఎట్లా లేసిపోయిందో, అంత ఘోరంగా కొట్లాడుకుంటాయి కోళ్ళు కొట్లాడుకుంటే. పందెం కోళ్ళు అండి, ఒక్కొక్కటి 50,000 నుంచి 1 lakh వరకు వెళ్తాయి అనమాట ఆ టైంలో, సంక్రాంతి టైంలో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ రోజుకి ఇంతే మన వీడియో.